జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల నేపథ్యంలో వెంగళరావు నగర్లో బీజేపీ నేతలు ప్రచారం చేశారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డితో పాటు బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచందర్రావు, ఎంపీలు ఈటల, రఘునందన్ రావుతో పాటు ఏపీ ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ ప్రచారంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా రామచంద్రరావు మాట్లాడుతూ నియోజకవర్గంలో అభివృద్ధి జరగాలంటే బీజేపీతోనే సాధ్యమన్నారు. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో హైదరాబాద్ అభివృద్ధి చెందిందన్నారు. ఏపీ మంత్రి సత్యకుమార్ మాట్లాడుతూ ఏపీలో ఎన్డీఏ ప్రభుత్వ హయాంలో అభివృద్ధి వేగంగా జరుగుతోందని, హైదరాబాద్లోనూ అభివృద్ధి జరగాలంటే బీజేపీతోనే సాధ్యమన్నారు. కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతూ హైదరాబాద్ను రక్షించుకోవడం కోసం మోదీ నాయకత్వంలోని బీజేపీకి అండగా నిలవాలని ఓటర్లను కోరారు.
ఈరోజు హైదరాబాద్ నగరము అభివృద్ధి చెందిందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వంలో కాదు, అది బీఆర్ఎస్ ప్రభుత్వంలో కాలే. గతంలో ఎన్డీఏ ప్రభుత్వం వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు టీడీపీలో ఆ రోజు రెండు మిత్రపక్షాలుగా ఉన్నటువంటి ఒక సమయంలో ఆంధ్రప్రదేశ్ ఆనాడు హైదరాబాద్ క్యాపిటల్గా ఉంటూ ఆ రోజు నరేంద్ర మోదీ గారు, ఈ రోజు నరేంద్ర మోదీ గారు, ఆ రోజు అటల్ బిహారీ వాజ్పేయి గారు ఈ తెలుగు రాష్ట్రాన్ని రెండింటినీ కూడా అభివృద్ధి మార్గంలో తీసుకోపోవాలన్న ఆలోచన బీజేపీకి ఉండే కాబట్టి వాజ్పేయి గారి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారికి అన్ని రకాలుగా సహకారం అందించి ఈ హైదరాబాద్ డెవలప్ అయిందనే విషయాన్ని మనం గుర్తించాలి.
ఇవాళ ప్రపంచమంతా ఎదురు చూస్తున్నా అన్ని రాష్ట్రాలు పోటీ పడినా కూడా గూగుల్ డేటా సెంటర్ ని ఆంధ్రప్రదేశ్ రావడం జరిగింది. క్వాంటమ్ కంప్యూటింగ్ కూడా ఆంధ్రప్రదేశ్కి వస్తుంది. ఇవన్నీ ఎందుకు వస్తున్నాయి అంటే డబుల్ ఇంజన్ సర్కార్ అక్కడ ఉందనే విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సింది. అలా అని ఇక్కడ చేయట్లేదా? ఇక్కడ కూడా పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇక్కడ కూడా 35,000 కోట్ల రైల్వే పనులు జరుగుతున్నాయి. దేశ ప్రధాని ముఖ్యమంత్రి ఒక్కసారి అయ్యా తెలంగాణకి రండి సార్ అని అడిగారా? ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ లాగా ఇక్కడ కూడా అభివృద్ధి ప్రాజెక్టు రావడం వీళ్ళకి ఇష్టం లేదు కాక. ఎందుకంటే అక్కడ 10 లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చి 7 లక్షల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలిగితే ఇది ఇక్కడ లబ్ధి ఇక్కడ రాష్ట్రంలో ఉంటున్న యువతకి లభించకూడదు కాబట్టి ఒక్కసారి కూడా ప్రధానమంత్రి గారిని రమ్మని చెప్పిన పాపాన ఇక్కడ పోలేదు.
11వ తేదీన జరగనటువంటి ఎన్నికల్లో ఈ హైదరాబాద్ రక్షించుకోవడం కోసం, ఈ తెలంగాణను రక్షించుకోవడం కోసం మనమందరం కూడా నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతీయ జనతా పార్టీని గెలిపించాలి. ఎలాంటి కల్మషం లేనటువంటి వ్యక్తి, కష్టం ఉంటే వస్తాడు, ప్రజల మధ్యలో ఉంటాడు. మోడీ నాయకత్వంలో జూబ్లీహిల్స్ లో అభివృద్ధి కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాన్ని మెడలు వంచైనా సరే ఇక్కడ అభివృద్ధి తీసుకొస్తారని చెప్పి మనం చేస్తూ ఈ యొక్క ఎన్నికల్లో మీరు కమలం గుర్తు మీద ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుకుంటూ.